ముండకోపనిషత్తు మొదటి భాగము. దశోపనిషత్తులలో ముండకోపనిషత్తు ప్రధానమైన ఉపనిషత్తు. ఉపనిషత్తులు పవిత్ర గ్రంథాలు. ఆధ్యాత్మిక ప్రగతికి ప్రతి వ్యక్తి తన జీవితకాలంలో తప్పక అభ్యసించవలసిన ప్రామాణిక గ్రంథాలు. అందువల్లనే ప్రపంచ దేశ మేధావులు పరిశోధించి వాటి యొక్క ప్రాముఖ్యతను గుర్తించినందువలన ఇప్పటికీ వాటిని అభ్యసిస్తున్నారు. కానీ మన భారతీయులు పాశ్చాత్య సంస్కృతికి ఆకర్షితులై పవిత్ర గ్రంథాలపై ఆసక్తి చూపకపోవడం దురదృష్టకరం. మనకి వేదాలు 4. అవి ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము మరియు అథర్వణ వేదము. ఇవి జ్ఞానాన్ని పొందడానికి అవసరమైన కర్మ ఉపాసనల గురించి బోధిస్తున్నాయి. ఉపనిషత్తులు వేదాల యొక్క అంతిమ భాగము. ఈ వేదాల యొక్క అంతిమ లక్ష్యమైనటువంటి జ్ఞానాన్ని బోధిస్తున్నాయి కాబట్టి వీటికి వేదాంతము అని పేరు. ఆత్మజ్ఞానాన్ని పొందడానికి ఉపనిషత్ పఠనము, శ్రవణము, విచారణ అత్యంత అవసరం. ఈ ఉపనిషత్తుల ద్వారా మానవ జన్మను సార్థకత చేసుకోగలం. అయితే నేటి అవిశ్రాంత మానవ జీవన విధానంలో సుదీర్ఘమైన గ్రంథాలను చదవడము కష్టసాధ్యమే. కనీసం ఈ ఉపనిషత్తులను క్లుప్తంగా క్రోడీకరించి చదివి వినిపించినటువంటి ఇలాంటి వీడియోలను వినడం ద్వారా కొంతమేరకైనా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు. ఈ ఉపనిషత్తులు 1000కి పైగా ఉన్నప్పటికీ వాటిలో ప్రధానమైనవి మరియు మనకు అందుబాటులో ఉన్నవి 10. వీటినే దశోపనిషత్తులు అని పిలుస్తారు. వీటిలో ప్రధానమైనది ముండకోపనిషత్తు.
ఈ ముండకోపనిషత్తు అథర్వణ వేదానికి సంబంధించినది. ముండక అనగా అజ్ఞానమును ఖండించినది లేదా జ్ఞాన సాధకులకు వారి యొక్క సంశయాలను నివృత్తిపరచి సత్యమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఇందులో 3 ముండకములు ఉన్నాయి. ఒక్కొక్క ముండకాన్ని 2 ఖండాలుగా విభజించారు. ఇందులో మొత్తం 6 ఖండాలలో 64 మంత్రాలు ఉన్నాయి. ఈ మంత్రాలను అధ్యయనం చేయడం ద్వారా అజ్ఞానాంధకారం నుండి మేల్కొని జ్ఞాన జ్యోతిని దర్శించగలం. అయితే అట్టి స్వస్వరూప జ్ఞానాన్ని పొందడానికి గురూపదేశం తప్పనిసరి. సద్గురువు కృప లేనిదే అజ్ఞానాంధకారం తొలగదు. ఇదే విషయాన్ని ఉపనిషత్తులు నిరూపించాయి. ప్రతి ఉపనిషత్తులో గురు శిష్యుల సంవాద రూపం మనకు వ్యక్తమవుతుంది. ఈ గురు శిష్యుల సంవాద రూపంలోనే ఆత్మబోధ సాగుతుంది. ఈ ముండకోపనిషత్తు సారాంశమంతా కూడా గురువైనటువంటి అంగీరస మహర్షికి తన ప్రియ శిష్యుడైనటువంటి శౌనక మునికి మధ్య జరిగినటువంటి సంవాద రూపమే ఈ ముండకోపనిషత్తు. ఈ ఉపనిషత్తు మొదటగా శాంతి మంత్రంతో ప్రారంభమవుతుంది. అదేమంటే ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమోక్షభిర్యజిత్రాః స్థిరైరంగైస్తుష్టువాంగః సస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ యొక్క శాంతి మంత్రం యొక్క భావం ఏమంటే, ఓ ఇంద్రాది దేవతల్లారా, మీ అనుగ్రహం వలన మా చెవులతో శృతి స్మృతి పురాణ ప్రతిపాదితమైన శుభప్రదమగు సత్య సిద్ధాంతమునే శిష్యాచార్యులమగు మేము వినుచుందుముగాక. ఓ పూజనీయులారా, అట్టి సత్శ్రవణముల చేత పవిత్రులమై మేము మా కన్నులతో శుభప్రదమైన సత్కృత్యములనే చూచెదముగాక. భగవానుడు మాకు అనుగ్రహించి ఇచ్చినటువంటి కరచరణాది అవయములు బాగుగా ఆయా కర్మలను నిర్వర్తించుకొనడానికి సమర్థములై ఉండి అతడు ఇచ్చినటువంటి సంపూర్ణ ఆయుస్సును అకాల మరణాది దురవస్థలు లేక పరిపూర్ణ ఆరోగ్యముతో శక్తితో జీవించెదముగాక. సనాత మహర్షులచే స్తుతించబడినటువంటి ఇంద్రుడు శిష్యాచార్యులమగు మాకు శుభములను వసంగుగాక. సర్వజ్ఞుడైనటువంటి సూర్యుడు మాకు శుభములు కలగజేయుగాక. ఆపదల నుండి రక్షించు వాయుదేవుడు మాకు శుభములు అనుగ్రహించుగాక. మాలోని ఆధ్యాత్మిక సంపదను రక్షించి కాపాడు బృహస్పతి మాకు శుభములు ప్రసాదించుగాక. మాకు ఆది భౌతిక ఆది దైవిక తాపత్రయములు శాంతించుగాక. ఇది శాంతి మంత్రము. ఇక మొదటగా ప్రథమ ఖండంలోని మొదటి మంత్రం యొక్క అర్థం ఏమంటే, ఈ విశ్వం యొక్క సృష్టికర్త రక్షకుడైన బ్రహ్మదేవుడు దేవతల అందరికంటే ముందు జన్మించాడని, సకల విద్యలకు ఆధారమైనటువంటిది ఆ బ్రహ్మయే అని, బ్రహ్మ విద్యను మొట్టమొదటగా బ్రహ్మదేవుడు తన జ్యేష్ఠపుత్రుడైనటువంటి అధర్వునకు బోధించాడు అని మొదటి మంత్రం వివరిస్తుంది. అనగా ఈ జగత్తు అంతా కూడా బ్రహ్మ నుండియే ఆవిర్భవించినది కాబట్టి తానే సృష్టికర్త, భరించువాడు మరియు రక్షకుడై ఉన్నాడు. ఈ సృష్టిలోని సకల శాస్త్రాలు, సకల విద్యలు బ్రహ్మ నుండియే ఆవిర్భవించాయి. కాబట్టి బ్రహ్మకు సకల విద్యలకు సంబంధించిన పరిపూర్ణ జ్ఞానం ఉన్నది. బ్రహ్మ జ్ఞానాన్ని పొందడం ద్వారా ఈ మాయను జయించగలం. ఇటువంటి బ్రహ్మజ్ఞానాన్ని తన జ్యేష్ఠపుత్రుడైనటువంటి అధర్వునికి బోధించాడు ఆత్మజ్ఞానాన్ని. ఇది మొదటి మంత్రం యొక్క అర్థం. రెండవ మంత్రంలో బ్రహ్మ విద్యను పొందిన సద్గురువుల యొక్క పరంపరను గురించి వివరిస్తుంది. మొట్టమొదటగా బ్రహ్మదేవుడు ఈ బ్రహ్మ విద్యను తన జ్యేష్ఠపుత్రుడైన అధర్వునకు బోధించగా, అధర్వునుడు తన ప్రియశిష్యుడైనటువంటి అంగీరునకు బోధించాడు. అంగీరుడు తన శిష్యుడైనటువంటి భరద్వాజ గోత్రజుడైన సత్యవాహనునికి బోధించగా, సత్యవాహనుడు అంగీరసునికి బోధించాడు. ఆ తరువాత అంగీరసుడు తన ప్రియ శిష్యుడైనటువంటి శౌనక మహర్షికి ఈ బ్రహ్మ విద్యను బోధించాడు. ఈ అంగీరసునికి మరియు శౌనక మహర్షికి మధ్య జరిగినటువంటి సంభాషణ సారాంశమే ఈ ముండకోపనిషత్. శౌనక ముని అడిగిన మొదటి ప్రశ్న గురించి వివరిస్తుంది మూడవ మంత్రం. శౌనకముని తన గురువుగారైన అంగీరసుని సమీపించి, ఓ మహాత్మా, ఏ వస్తువును తెలుసుకున్నట్లయితే ఈ సృష్టిలో తెలుసుకోదగిన అంతా కూడా తెలియబడుతుందో అట్టి వస్తువును గురించి తెలియజేయవలసినది అని ప్రార్థించాడు. నాలుగో మంత్రంలో తన శిష్యుడు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానమిస్తూ, ఓ శిష్యరత్నమా, వేదాధ్యయనం బాగుగా తెలుసుకున్నటువంటి బ్రహ్మవేత్తలు పరావిద్య, అపరావిద్య అనే రెండు విధానాల విద్యలను ఉన్నాయని చెప్పారు. పరావిద్య అన్నది పరబ్రహ్మమును గురించి వివరించు విద్య అనియు, అపరావిద్య అనగా ధర్మాధర్మ సాధనముల గురించి వాటి ఫలితముల గురించి వివరించే విద్యయే అపరావిద్య. ఈ రెండు రకాల విద్యను తెలుసుకోవడం ద్వారా సర్వాన్ని తెలుసుకోగలము అని అంగీరసుడు వివరించాడు. ఇక ఐదవ మంత్రంలో పరా అపరా విద్యల గురించి వివరిస్తూ, అపరావిద్య అన్నది ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అనే నాలుగు వేదాలు, శిక్ష, వ్యాకరణము, కల్పము, నిరుక్తము, ఛందస్సు, జ్యోతిష్యము, అనుషండములు మొదలగు వాటి గురించి వివరిస్తుంది ఈ అపరా విద్య అన్నది.
పరావిద్య అనగా అక్షర బ్రహ్మను గురించి బోధించేటువంటి విద్య అని వివరించాడు. ఆరవ మంత్రం యొక్క అర్థమేమంటే, ఏది చూచుటకు అలవి కాదో, దేనిని మనసుతో గ్రహించలేమో, ఏది పుట్టుక మరణము లేనిదో, దేనికి వర్ణం ఆకారం లేదో, సకల ప్రాణులకు నామరూపాది విషయాలను గ్రహింపచేయునట్టి కన్నులు చెవులు మొదలగు ఇంద్రియాలు లేవో, ఏది బ్రహ్మాది స్థావరాంతర భేదముల చేత వివిధములుగా అగుపడుచున్నదో, సూక్ష్మతరమైనట్టి అవ్యయమైనట్టి సకల భూతములకు కారణమైనటువంటిది ఏదో అట్టి అక్షరతత్వమును ధీర పురుషులు సర్వత్రా దర్శించగలరు అని వివరిస్తుంది. ఇక ఏడవ మంత్రంలో ఈ జగత్తు ఏ విధంగా ఆవిర్భవించినదో కొన్ని ఉపమానాలతో వివరిస్తుంది. సాలెపురుగు ఎలా తన గూడును నోటి నుండే వెలికి తీసి తనలోకి తీసుకుంటుందో, అదేవిధంగా భూమి నుండి మూలకాలన్నీ ఏ విధంగా ఉద్భవిస్తున్నాయో, మానవుని తలపై శరీరంపై ఏ ప్రయత్నం లేకుండానే వెంట్రుకలు ఏ విధంగా పెరుగుతున్నాయో, అదేవిధంగా ఆ అక్షరతత్వం నుండి ఈ విశ్వం ఉత్పన్నమవుతున్నది అని ఏడవ మంత్రం వివరిస్తున్నది. భూతయోనియు అక్షర బ్రహ్మాఖ్యమగు బ్రహ్మము జగత్తును ఉత్పత్తి చేయాలనే సంకల్పమనే జ్ఞానము చేత అంకురావస్థను పొందబోయడి బీజం వలె, పుత్ర సందర్శనం వలన ప్రవృత్తి చెందడి తండ్రి వలె వృద్ధి చెందుతున్నది. సృష్టి స్థితి సంహార శక్తి విజ్ఞానం కలుగుట చేత ప్రవృత్తి చెందిన ఆ బ్రహ్మ నుండి. ఎనిమిదవ మంత్రం యొక్క అర్థమేమనగా, తపస్సు వలన బ్రహ్మ ఆవిర్భవిస్తున్నది. ఆ బ్రహ్మ నుండి అన్నం పుడుతుంది. అన్నము నుండి ప్రాణశక్తి, మనస్సు, పంచభూతాలు, లోకాలు, కర్మలు అన్నీ కూడా ఉద్భవిస్తున్నాయి. ఇక తొమ్మిదవ మంత్రం యొక్క అర్థమేమనగా, సృష్టికర్త సర్వవిధుడు, జ్ఞానమే తపంగా గల బ్రహ్మ సకల ప్రాణులు వాటి ఆహారము అన్నీయు పరబ్రహ్మము నుండియే ఉద్భవిస్తున్నాయి అని వివరిస్తుంది ఈ తొమ్మిదవ మంత్రం. అనగా అగ్రాహ్యాది లక్షణ విశిష్టమగు అక్షర బ్రహ్మము సర్వజ్ఞము సర్వజిత్తు.
ఆ బ్రహ్మము యొక్క తపస్సు జ్ఞాన వికారమగు సర్వజ్ఞత లక్షణముగా ఉన్నది. కానీ ఇతరుల తపస్సు వల్లే ఆయాస లక్షణమైనది కాదు. అట్టి సర్వజ్ఞమైనటువంటి అక్షర బ్రహ్మము నుండి కార్యరూపమగు హిరణ్య గర్భాఖ్యమగు బ్రహ్మమును దేవదత్త యజ్ఞదత్తాది నామములుగా తెలుపు నలుపు ఎరుపు మొదలగు రూపములను వ్రీహి అనాది లక్షణము గల అన్నమును పూర్ణ మంత్రోక్త క్రమము అనుసరించి పుట్టుచున్నవి అని ఈ 9వ మంత్రం యొక్క అర్థం. ఇంతటితో మొదటి ఖండము సమాప్తము. జై సద్గురు.